అవన్నీ.
మొత్తం అన్ని బటన్లు కలిపితేనే ఇదని.
కాకపోతే ఒకట్లేండి, వచ్చే నెల నుంచి అదేదో ఇస్తామంటున్నారు కదా అమ్మఒడి, మంచిదే.
అవును, తల్లికి వందనమును అన్నదాత సుఖీభవ.
కాబట్టి వచ్చే నెలలో అదీనునో తర్వాత అన్నదాత సుఖీభవ ఇస్తానంటున్నారు కదా, కొంచెం అన్న డబ్బులు పేదవాడి దగ్గర ఆడతాయి.
అవును అవును, అది ఒక రకంగా కలిసి వస్తుంది. పీ ఫోర్ మీద నిన్న ఒక క్లారిటీ వచ్చిందా సార్? ఇద్దరు మార్గదర్శులను తీసుకొచ్చారు అక్కడ వేదిక మీదకి. ఒక అప్పటికే ఒక ముప్పై మందిని సెలెక్ట్ చేసి పెట్టారు. ఆ ఏ ఊరు అది, కొత్త గొల్లపాలెం ఎక్కడో. ఆ పదిహేను మందిని ఒకళ్ళకి, పదిహేను మంది ఒకళ్ళకి. ఇక నుంచి ఆ, వాళ్ళకి సంబంధించి మొత్తం అంతా బాధ్యత వాళ్ళని తీసుకోమని అప్ చెప్పారు. ఇంక ఇంకింతే ఇంతేనా పీ ఫోర్ ఒక ట్రయల్ రన్నా అది నిన్న?
ఏం చే ఏం సంపాదిస్తారు, ఏం చేస్తారు నాకు అర్థం కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయాలంటే వీళ్ళు డబ్బులు ఇస్తారా? వాళ్ళ అబ్బాయి ఉద్యోగం ఏమన్నా వీళ్ళు ఇప్పిస్తారా?
ఉమ్, ఉమ్,
లేకపోతే వాళ్ళ చదువులు అయ్యని వీళ్ళు పెట్టుకుంటారా? వాళ్ళకి రోగం వస్తే వీళ్ళు ఖర్చు పెట్టుకుంటారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేస్తారు అసలు? అర్థం లేని ప్రకటన తప్పించి ఏం లేదు.
ఉమ్,
రోటరీ క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ వాళ్ళు ప్రతి ఏడాది కూడా వాళ్ళకి ఎవరైనా వాళ్ళ ఇంట్లోనో ఏదో వాళ్ళ పుట్టినరోజు పెళ్లి రోజు ఏదో జరిగిందనుకోండి, ఆ క్లబ్ మీటింగులో ఒక వీళ్ళని పిలుస్తారు.
ఉమ్, ఉమ్,
ఏది అవసరమైనటువంటి పేదవాళ్ళని ఎవరినో, అవసరమైతే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వాళ్ళనైనా పిలుస్తారు.
ఉమ్, ఉమ్,
ఓ బియ్యం బస్తా ఇస్తారు,
ఉమ్, ఉమ్,
లేకపోతే ఓ బట్టలు కొని పెడతారు.
ఉమ్,
ఎనఫ్ అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం ఆ పని చేస్తుంది అనమాట.
ఉమ్,
ఓ పేదవాళ్ళని తీసుకొచ్చి ఓ పెద్దోడితో ఓ దానం చేపించి ఆ వీళ్ళందరూ బాధ్యత, వీళ్ళందరూ పేదోళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోయినట్టే రాసేసుకో ఇక్కడ రికార్డులు.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్, అదే అదే నేను నా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని ఉందని అన్నాడు.